చాలు, మా భక్తి చాలు, మేము అడిగినన్ని దేవుడు ఇచ్చాడండి. మేము మందిరానికి వచ్చిన తర్వాత మా సమస్యలు పోయాయి, మంచిదే. ఇంకా సమస్యలు పోయిన తర్వాత నువ్వు ముందుకెళ్ళి నూతన అనుభవంలోకి వెళ్ళాలి కదా. ఎలాంటి అనుభవాలకు ఉండి నిన్ను నడిపిస్తాడో దాన్ని తెలుసుకోవాలి కదా. అక్కడ నుండి వెళ్ళిన తర్వాత అక్కడ ఉండకూడదనే దేవుడు చెప్తున్నాడు. ప్రియ దేవుని సంగమా, ఈరోజు నువ్వు ఎక్కడ ఉన్నావు? లోబడ్డావు, మంచిదే. ఆ సూచన కనిపించేంత వరకు దాటి వెళ్ళవలసిన కొన్ని ఉన్నాయి నీకు. అది అంటే సమాధి అనేది నువ్వు మధ్యలో వదిలిపెడితే, పాపం నీ బ్రతుకులో ఉంచుకుంటే నువ్వు మధ్యలో ఉండిపోతావురా బాబు. నువ్వు ఉండవలసిన స్థలం ఇది కాదు. ఇంకా ముందుకు వెళ్తే బేతేలుకి వెళ్ళే పరిశుద్ధులు కనిపిస్తారు, మందిరానికి వెళ్తారు, నూతన ఆత్మతో నింపబడుతూ అభిషేకం ఉంది, కొత్త మనసు ఉంది, కొత్త జీవితం ఉంది. అప్పుడు అభిషేకం నీ మీదకి వస్తుంది, నీకు ధైర్యం వస్తుంది, దేవుడి కోసం పోరాడగలుగుతావు. ఇంత ముందు ఉంచుకొని ఈరోజు అవసరతలు తీర్చబడిన తర్వాత అక్కడే ఉండిపోతున్నారు విశ్వాసులు. ఈరోజు ఇన్ని సంవత్సరాల అనుభవంలో నీకోసం దాచి ఉంచబడిన నియమించబడిన అధికారాన్ని పొందుకునే అభిషేకం నీ బ్రతుకుల్లో ఈయన అభిషేకించాడు. కానీ పైనుంచి ఆత్మ రావాలిగా, పైనుంచి అభిషేకం రావాలిగా, అదే కదా అసలైన శక్తి. అని తర్వాత చూస్తాం, ఎవరో తన ప్రజలు కీడు చేయాలని యెబూసీ వాళ్ళ మీదుగా ఫిలిష్తీయులు దండెత్తి రాగానే సౌలు మీదకి దేవుని ఆత్మ దిగగానే ఇంకా ఒక్క క్షణం ఉండలేకపోయాడు. ఇప్పుడు ఆ శక్తి సమూయేలు ఇచ్చిన అభిషేకాన్ని బట్టి వచ్చిందా? అతను చెప్పిన మాటను బట్టి, నడిచిన దాన్ని బట్టి, దేవుడు ఇచ్చిన దాన్ని బట్టి కలిగిందా? పైనుంచి శక్తి మీరు పొందుకుంటారు, దాన్ని పొందుకోవాలి. అప్పుడే నూతన క్రియలు మన బ్రతుకులో వస్తాయండి. లేకపోతే సమాధి దగ్గరే ఉండిపోతారు.